హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే chandamama కథ భనందుడు. ప్రేమ వివాహాలకు ఆస్తులు, అంతస్తులు, సామాజిక తారతమ్యాలు తీరని అవరోధాలుగానే ఉంటున్నాయి. ఇవి వివిధ రూపాలలో విభిన్న వాదాలతో యుగ యుగాలుగా కొనసాగుతూనే ఉన్నాయి. పర్యవసానాలను పట్టించుకోకుండా ప్రేమికులు తెగువతో మూడు ముళ్ళు వేసుకున్నప్పటికీ వాళ్ళ సంతతికి సమస్యలు తలెత్తుతాయి. అలాంటి సమస్యను ధీటుగా ఎదుర్కొని సమర్థతతో పరిష్కరించుకున్న పురాణ వీరకుమారుడు భనందుడు. సంప్రదాయబద్ధుడైన దృష్టుడనే రాజు ఏకైక కుమారుడు నాభాగుడు. యవ్వనంలో ఉన్న నాభాగుడు నగర విహారం చేస్తూ కన్యకా పరమేశ్వరి ఆలయం నుంచి వెలుపలికి వస్తున్న ఒక అందాల యువతిని చూసి ముగ్ధుడయ్యాడు. ఆమె అందచందాలకు పరవశుడై అదే సమయానికి మూడు రోజులు వరుసగా అటుకేసి వచ్చి ఆమె వివరాలు అడిగి తెలుసుకున్నాడు. తన మనసులోని కోరికను బయటపెట్టాడు. ఆ యువతి పేరు సుప్రభ. నగరంలో ప్రముఖ వర్తకుడి కుమార్తె. ఆమెకు కూడా ఇష్టం కావడంతో నాభాగుడిని వివాహమాడడానికి సంతోషంగా సమ్మతించింది. కానీ తండ్రి అంగీకారం అవసరమన్నది. నాభాగుడు సుప్రభ తండ్రిని కలుసుకుని విషయం చెప్పాడు. పూర్వాచార పరాయణుడైన అతడు అంతా విని, క్షత్రియ యువకుడు వైశ్యకన్యను చేసుకోవడం మంచిది కాదు అన్నాడు. అయినా నాభాగుడు ఆమెను వదులుకోవడానికి ఇష్టపడక వివాహమాడి తీరతానని పట్టుబట్టాడు. నీకు నాకు ఏలిక మీ తండ్రి, సర్వధర్మాలను ఎరిగినవాడు, ధర్మ పరిరక్షకుడు అయిన ఆయన నిర్ణయం తీసుకుందాం, సరేనా అన్నాడు సుప్రభ తండ్రి. నాభాగుడు అందుకు అంగీకరించాడు. ఇద్దరూ వెళ్ళి తమ సమస్య గురించి రాజుకు చెప్పుకున్నారు. ఈ పెళ్లి ధర్మసమ్మతం కాదు అని రాజు అభ్యంతరం తెలియజేశాడు. అయితే నాభాగుడు తండ్రి నిర్ణయాన్ని కూడా లెక్క చేయకుండా సుప్రభను రాక్షస పద్ధతిలో ఎత్తుకు వచ్చి వివాహమాడాడు. సుప్రభ తండ్రి రాజు వద్ద మొరపెట్టుకున్నాడు. రాజు ధర్మావేశంతో కొడుకుతోనే యుద్ధానికి తలపడ్డాడు. ఆ సమయంలో అక్కడికి వచ్చిన పరివ్రాజుడనే ముని అటుగా వచ్చి యుద్ధ కారణం అడిగి తెలుసుకుని నాభాగుడు వైశ్య స్త్రీని వివాహమాడి వైశ్యుడయ్యాడు. అందువల్ల క్షత్రియుడు వైశ్యుడితో యుద్ధం చేయడం పాడి కాదు అని ధర్మం తెలియజేశాడు. తండ్రి కొడుకుల మధ్య యుద్ధం ఆగిపోయింది గాని రాజు నాభాగుణ్ణి వైశ్యవృత్తిని అవలంబించమని ఆజ్ఞాపించాడు. అదేవిధంగా వ్యాపార రంగంలో దిగిన నాభాగుడికి సుప్రభ ద్వారా భనందుడు జన్మించాడు. విద్యాబుద్ధులు నేర్చుకుంటూ పెరిగి పెద్దవాడైన భనందుడు ఒకనాడు తల్లిని, అమ్మా, నేను ఏ వృత్తిని అవలంబించాలి అని అడిగాడు.
గోవులను సంరక్షించు నాయనా, అదే ఉత్తమమైన వృత్తి అన్నది తల్లి. గోరూపిణి అయిన భూమిని శత్రువులు పాలిస్తున్నారు. దానిని చూస్తూ నేను గోవులను కాస్తూ కూర్చోవడం వీరుడి లక్షణం కాదు అని భనందుడు తీవ్రంగా ఆలోచిస్తూ భూమిని సంపాదించడానికి నూతన మార్గాలు అన్వేషించసాగాడు. అతడు పట్టుదలతో హిమాలయాలకు వెళ్ళి నీవుడు అనే రాజర్షిని దర్శించి శుశ్రూషలతో కొన్ని రోజులు గడిపి సమయం చూసి తన సమస్యను తెలియజేశాడు. నీవుడు శస్త్రాస్త్ర విద్యలలో నిపుణుడు. ఆయన సంతోషంగా భనందుడికి తనకు తెలిసిన విద్యలను స్వల్పకాలంలోనే నేర్పాడు. భనందుడు నగరానికి తిరిగి వచ్చే నాటికి రాజు మరణించాడు. రాజ్యాన్ని పినతండ్రి కుమారుడైన వసురాతుడు పరిపాలిస్తున్నాడు. భనందుడు అతడి వద్దకు వెళ్ళి తన తండ్రి భాగమైన అర్ధరాజ్యాన్ని తనకు ఇవ్వమని అడిగాడు. వసురాతుడు అందుకు అంగీకరించలేదు. నీ తండ్రి వైశ్య స్త్రీని వివాహమాడి వైశ్యుడై రాజ్యార్హత లేకుండా చేసుకున్నాడు. అతడికి లేని రాజ్యార్హత నీకెలా వస్తుంది? నీకు అర్ధరాజ్యం ఇవ్వను అని నిష్కర్షగా చెప్పేశాడు. రాజ్యం వీరభోజ్యం అన్నారు కదా, యుద్ధం ద్వారానే తేల్చుకుందాం అంటూ భనందుడు యుద్ధానికి సన్నద్ధుడయ్యాడు. యుద్ధంలో వసురాతుడు మరణించడంతో పూర్తి రాజ్యమే భనందుడి వశమైంది. అయితే అతడి దాన్ని తానే స్వయంగా పరిపాలించకుండా తండ్రి అయిన నాభాగుణ్ణి పాలించమని కోరాడు. కొడుకు పితృభక్తికి పరమానందం చెందిన నాభాగుడు, నేను ఎప్పుడో రాజ్యార్హత కోల్పోయాను, ఇది నువ్వు గెలుచుకున్న రాజ్యం కదా, నువ్వే పరిపాలించు నాయనా అని ఆశీర్వదించాడు. భనందుడు రాజై ప్రజలకు ఎలాంటి కొరత రానీయకుండా చిరకాలం రాజ్యపాలన చేశాడు. ఇదండి భనందుడు అనే పురాణ వీరకుమారుడి గాథ. ఇప్పుడు మరో కథని కూడా మనం చెప్పుకుందాం. దురాచారం అనే జాతక కథను విందాం. బ్రహ్మదత్తుడు కాశీరాజ్యాన్ని పాలించే కాలంలో బోధిసత్వుడు బ్రహ్మదత్తుడి కుమారుడిగా జన్మించాడు. అతనికి బ్రహ్మదత్త కుమారుడని నామకరణం చేశారు. అతను తక్షశిలకు వెళ్ళి పదహారేళ్లు నిండే లోపునే వేదాలు, వేదాంగాలు, ఉపనిషత్తులు చదివాడు. అతను విద్య పూర్తి చేసుకుని తిరిగి రాగానే తండ్రి అతనికి యవ్వరాజ్యాభిషేకం చేశాడు. ఆ కాలంలో కాశీరాజ్యంలో ప్రజలు అనేక దేవతలను పూజించేవారు, అనేక జాతరలు చేసేవారు. జాతరలు జరిగినప్పుడల్లా గొర్రెలను, మేకలను, కోళ్లను దేవతలకు బలిచ్చి వాటి రక్తం నైవేద్యం పెట్టేవారు.
బ్రహ్మదత్త కుమారుడు ప్రజల మూఢ విశ్వాసాలను, దురాచారాలను చూసి చాలా బాధపడేవాడు. నేను రాజునయ్యాక ఈ దురాచారాలనన్నింటినీ అరికడతాను, నేల మీద ఒక్క చుక్క రక్తం రాల్చకుండా చేస్తాను అని అనుకునేవాడు. కాశీనగరం వెలుపల ఒక మర్రి చెట్టు ఉండేది. ఆ చెట్టులో ఒక దేవత ఉన్నదని, మొక్కుకున్న వాళ్లకు ఆ దేవత పిల్లలనిస్తుందని, ఇతర కోరికలేవైనా ఉంటే ఈడేర్చుతుందని ప్రజలు నమ్మేవాళ్ళు. ఒకనాడు బ్రహ్మదత్త కుమారుడు రథమెక్కి ఊరి వెలుపల ఉన్న మర్రి చెట్టు వద్దకు వెళ్ళాడు. ఆ చెట్టు చుట్టూరా అనేక మంది స్త్రీలు, పురుషులు భక్తి శ్రద్ధలతో ప్రదక్షిణలు చేస్తున్నారు. చెట్టుకు అంత దూరంలోనే యువరాజు రథం దిగి చెట్టును పూలతో పూజించి చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేశాడు. ఆ తర్వాత అతను తన రథమెక్కి నగరంలోకి తిరిగి వెళ్ళిపోయాడు. అది మొదలు అతను తరచూ ఆ మర్రి చెట్టు వద్దకు వెళ్ళి చెట్టు చేమలపై, క్షుద్రదేవతలపై విశ్వాసం ఉండే మామూలు మనుషుల్లాగే చెట్టును పూజిస్తూ దాని చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ రాసాగాడు. కొంతకాలం ఇలా గడిచాక ముసలిరాజు చనిపోయాడు. బ్రహ్మదత్త కుమారుడు కాశీరాజ్యానికి రాజయ్యాడు. రాజ్యాభిషేకం అయిన వెంటనే అతను నిండు పేరోలగం ఏర్పాటు చేసి అందులో ఈ విధంగా మాట్లాడాడు. నేను రాజునెలా అయ్యానో మీరెవరూ ఎరగరు. కానీ యువరాజుగా ఉన్న కాలంలో నేను ఊరి బయట ఉండే మర్రి చెట్టును భక్తి శ్రద్ధలతో పూజించి వస్తూ ఉండిన సంగతి మీరెరిగే ఉంటారు. నన్ను రాజును చేసినట్టయితే ఆ మర్రి చెట్టుకు వెయ్యి జీవాలను బలిస్తానని మొక్కుకున్నాను. ఈనాటికి నా కోరిక ఈడేరింది. అన్నమాట ప్రకారం మొక్కు చెల్లించాలి. మర్రి చెట్టుకు తప్పకుండా బలి జరగాలి. ఈ సంగతి వినగానే సభికులంతా పరమానందభరితులయ్యారు. మంత్రులు, మహారాజా, తాము మర్రి చెట్టుకు ఏ జంతువులను బలి ఇస్తామనుకున్నారో సెలవిప్పించండి. వెంటనే అన్ని ఏర్పాట్లు చేయిస్తాం అన్నారు. నేను బలిస్తానని మొక్కుకున్నది జంతువులను కాదు, దేవతలకు జంతువులను బలిచ్చే మనుషులను. అటువంటి వారిని వెయ్యి మందిని తీసుకురండి, నా మొక్కు చెల్లించుకుంటాను. ఈ రోజు లగాయతు ఎవరెవరైతే దేవతలకు బలులిస్తారో వారు మర్రి చెట్టుకు బలి చేయబడతారని దేశమంతటా చాటింపు వేయించండి అన్నాడు రాజు. సభికులు నిర్విణ్ణులైపోయారు. కానీ వారు బలులలో నమ్మకం ఉన్నవారే గనక ఏమీ అనలేకపోయారు. దేశమంతటా చాటింపు జరిగింది. అది మొదలు ఇంద్రజాలంలాగా కాశీరాజ్యంలో జంతుబలులు మటుమాయమయ్యాయి. ఇదండి దురాచారం అనే జాతక కథ. ఈ రెండు కథలు గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.